హాయ్ అండి, బాగున్నారా? Welcome to Pinni channel 146. bochala chepala pulusu వేస్తున్నానండి ఈరోజు. కావాల్సిన పదార్థాలు: శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలు, చేప ముక్కలు, గల్లుప్పు, 4 ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిర్చి, ఉల్లిబొందు, పసుపు, కారం, కొత్తిమీర, చింతపండు. మీ కూరకు సరిపడా మీ పులుపు తగ్గట్టు తీసుకోండి. నేను నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఆయిల్ గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఒక 4-5 స్పూన్లు వేసుకున్నాను. చేపల పులుసు కదా, ఎక్కువే పట్టుద్ది. నా కూరకు సరిపడా ఒక 4-5 స్పూన్లు పట్టిందండి. అది బాగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిబందు వేసేసుకున్నాను. కొంచెం మగ్గడానికి కొంచెం గల్లుప్పు వేసుకున్నాను. గల్లుప్పు వేసేసుకుని మూత పెట్టేసుకుని, నేను మరీ ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మరీ ఉండనివ్వనండి. బాగా ఎగనిచ్చుకోవాలి. బాగా వేగాలి, తిప్పుకుంటూ ఉండాలి. బాగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం ఉల్లిపాయని. 5 నిమిషాలు మగ్గిన తర్వాత కొత్తిమీర కొంచెం, పసుపు కొంచెం వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా దాన్ని కలుపుకోవాలి బాగా. పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలండి. చేప ముక్కలకి ఆయిల్ ఎక్కువే పట్టుద్ది. మీ కూరకు సరిపడా చూసేసుకోండి. నాకైతే ఒక 4-5 స్పూన్లు పట్టిందండి.
నేను టమాటా ముక్క వేసుకుంటాను, టమాటా వేసుకుంటానండి. మొన్న ఒకసారి వండినప్పుడు చేపల పులుసులో టమాటా వేసి చూశాను. ఒకటేనండి పండింది, కొంచెం పెద్దది. వేస్తే టేస్ట్ బాగుంది. అందుకే bochala chepala pulusuలో కూడా వేసుకుంటున్నాను. టమాటా కూడా కొంచెం బాగా మగ్గనిద్దాం. మూత పెట్టి టమాటా కూడా బాగా మగ్గనిద్దాం కొంతసేపు. అది మగ్గిన తర్వాత చూసారా, ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది. మనం ఇవన్నీ వేసుకుని తిప్పుకునే లోపల ఉల్లిపాయ మగ్గిపోయింది బాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, కొంచెం అడుగంటకుండా కొంచెం తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు పులుసు కదండి, కారం ఎక్కువే పట్టిద్ది. ఓ 3-4 స్పూన్లు వేసాను నేను నా స్పూన్తో. మూడు స్పూన్లు పట్టిందండి. ఇందాక గల్లుప్పు మగ్గడానికే వేసాను కదా, ఇప్పుడు కూర సరిపడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ కన్నా గల్లుప్పే టేస్ట్గా ఉంటుందండి చేపల పులుసుకి. బాగా మగ్గిన తర్వాత 3 స్పూన్, దీంతో 3 స్పూన్లు కారం. బాగా కలుపుకోవాలి. మసాలా అంతా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. కారం, అల్లం. ఇప్పుడు ముక్కలు వేసేసుకుంటున్నానండి. నేను పచ్చి ముక్కలే వేసేస్తాను. పచ్చి ముక్కలు వేసేసి నూనెలో ఈ మసాలాలో బాగా మగ్గనిస్తాను ఒక 5 నిమిషాలు. ఒక 5 నిమిషాలు మగ్గనిస్తాను బాగా. మళ్ళీ తర్వాత తిప్పుకోవడం కుదరదు కదండి, ముక్క చితికిపోద్ది కదా. వేయంగానే తిప్పేసేసుకుని అంటే కొంచెం మసాలా అంతా గ్రేవీ అంతా పట్టుద్ది కొంచెం ముక్కలకి. ఇప్పుడే తిప్పుకోవాలి, ఎందుకంటే చేపల కూర తొందరగా ఉడికిపోద్ది కదండి. ఇప్పుడే తిప్పేసేసుకుని ఒక 5 నిమిషాలు, 2-3 నిమిషాలు కొంచెం ఆయిల్లో మగ్గనిద్దాం.
ఆయిల్లో మగ్గనిచ్చేద్దాం బాగా. అడుగంటకుండా చూసుకోవాలండి. మసాలా అంతా కొంచెం ముక్కలకు పట్టుద్ది. ఒక 5 నిమిషాలు, 5 కూడా కాదులేండి, 3-4 నిమిషాలు, 2-3 నిమిషాలు మగ్గనిచ్చి తర్వాత పులుసు పోసేసుకోవాలి. నిమిషాలు మగ్గనిచ్చి పులుసు పోసేసుకుంటే, పులుసు పోసేసుకున్నాను. మీ గ్రేవీ సరిపడా పోసుకోండి. మాకు కొంచెం పులుసు ఎక్కువే కావాలి. నేను ఈ గ్లాస్తో గ్లాసు వాటర్ పోసుకుంటున్నానండి. ఇందాక పోసిన వాటరును ఇవి కలిపి ఒక గ్లాసు. ముక్క ఉడకాలి కదా, మాకు గ్రేవీ కొంచెం ఎక్కువే కావాలని ఎక్కువ వాటర్ పోసుకున్నాను. మీరు తినే దాన్ని బట్టి మీరు పోసుకోండి. నాకైతే ఎక్కువే కావాలి మాకు, అందుకే ఆ గ్లాస్తో గ్లాస్ నీళ్ళు పోసాను. అన్నీ కలిపేసుకుని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఆగి చూద్దాం. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత చూసారా, ఉడుకుతుంది బాగా. కడపల్లాడుతూ ఉండాలండి. ఈ టైంలో చూసుకుని సాల్ట్ సరిపోతే సాల్ట్ వేసుకోవాలి. గరిటె పెడితే చితికిపోద్ది అని చెప్పి గరిటె పెట్టకుండా తిప్పుతున్నానండి నేను. తిప్పుకుని మళ్ళీ మూత పెట్టేసి ఒక్కొక్క 5 నిమిషాలు మళ్ళీ ఉడకనిద్దాం. ఒక్కొక్క 5 నిమిషాలు ఆగిన తర్వాత గ్రేవీ కొంచెం దగ్గర పడుతుంది, దగ్గరికి వస్తుందండి. అప్పుడు కొత్తిమీర జిమ్మేసుకుంటే కొంచెం కొత్తిమీర జిమ్మ వేసేసుకుందామండి. కొత్తిమీర జిమ్మ వేసేసుకుని 2 నిమిషాలు ఉంచి దించేసుకోవడమే. అయిపోయిందండి bochala chepala pulusu. నేనైతే ఇలా చేస్తాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. బాయ్ అండి. Bye friends.